ఇది కొత్తపల్లి నాగేందర్, తక్కలపాడు మండలం, దామెర, హన్మకొండ జిల్లా.
ఫస్ట్ మీ పేరు?
మన GROMOR సెంటర్,
వరంగల్ మన GROMOR సెంటర్.
వరంగల్ మన GROMOR సెంటర్ నుంచి వెళ్ళి మన పొలాలకు కొద్దిగా సౌడు భూములు ఉన్నాయి మన తక్కలపాడులో.
మీ తక్కలపాడు ఊర్లో ఎక్కువ చౌడు పొలాలు ఉన్నాయి.
సౌడు పొలాలు ఉన్నాయి.
ఓకే.
వాటికి ఇది వాడడం వల్ల సౌడు సుత ఏం కొద్దిగా పని చేయకుండానే ఉన్నాయి. మంచిగానే పొలాలు బాగానే ఉన్నాయి. దిగుబడి సుధా బాగానే వస్తుంది. ఇది వాడిన పొలాలు బాగున్నాయి, వాడని కొంచెం తక్కువ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఎట్లయినా కానీ ఊరంతా అందరు కలిసి అనేది వాడుకోవచ్చు. ఇది
మీరు అంతకుముందు వాడినప్పుడు పొలం ఎట్లుంది, ఈ సంవత్సరం వాడినాక ఎలా ఉంది?
ఇది వాడిన తర్వాతనే బాగున్నది, బాగున్నది.
వాడిన తర్వాత బాగుంది. మీకు అంతకుముందు దిగుబడి ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత రావడానికి అవకాశం ఉంది?
అప్పటికి ఇప్పటికి ఒక 4 క్వింటాలు పెరిగే అవకాశం ఉన్నది, అవకాశం ఉన్నది.
4 క్వింటాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. అప్పుడు తాలు ఎలా ఉండేది, ఇప్పుడు తాలు ఎలా ఉంది మీ పొలంలో?
ఇప్పుడు తాళ్ళు లేదు, ఎక్కువ లేదు, గట్టిగానే ఉన్నాయి వాటిలో.
తాలు ఎక్కువ లేదు. ఓకే. ఇది వాడడం వల్ల మీకు ఇప్పుడు తాలు పర్సంటేజ్ తగ్గింది, ప్లస్ దిగుబడి కూడా ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నారు.
అంతే.
ఓకే. అంటే ఇప్పుడు నెక్స్ట్ రబీ పంటల్లో ఇప్పుడు మిగతా రైతులందరూ వాడుకోవచ్చు దీన్ని.
అందరు వాడవచ్చు, ఇది అందరు వాడవచ్చు.
మీరు ఎట్లా చెప్తున్నారు? అందరూ వాడుకోవచ్చు.
అందరు వాడుకుంటే బాగానే ఉన్నది, బాగానే ఉంటాయి పొలాలు.
ఓకే. ఓకే, thank you అండి.